అమరవాణి, సంస్కృత సూక్తులు, అర్ధాలు. ఇవాల్టి అంశం ధన మహిమ. తావన్మహతాం మహిమా యావన్న కిమపి యాచ్యతే లోకః బలిమనుయాచన సమయే శ్రీపతిరపి వామనో జాతః. అంటే గొప్పవారి మహిమ ఎంతవరకంటే ఎవరినీ యాచించనంతవరకే. బలిచక్రవర్తిని యాచించినప్పుడు లక్ష్మీదేవి భర్త కూడా వామనుడైనాడు. తర్వాత శ్లోకం. మాతా నిందతి నాభినందతి పితా భ్రాతా న సంభాషతే భృత్యః కుప్యతి నానుగచ్చతి సుతః కాంతాపి నాలింగతే అర్థప్రార్థన శంకయా న కురుతే సల్లాపమాత్రం సుహృత్ తస్మాదర్థముపార్జయ శృణి సఖే హ్యర్థేన సర్వే వశాః. దరిద్రుణ్ణి తల్లి నిందిస్తుంది, తండ్రి మెచ్చడు, భ్రాతలు పలకరించరు, పనివాడు కోప్పడతాడు, కొడుకు వెంటరాడు, భార్య దూరాన ఉంచుతుంది, డబ్బు అడుగుతాడు అన్న భయంతో మిత్రుడు పలకరించనైనా పలకరించడు. డబ్బుంటే అందరూ స్వాధీనులవుతారు. అందుచేత డబ్బు సంపాదించాలి.